వారాహీమాత నరసింహస్వామి సంబద్ధం ఏమిటి? వారాహీదేవి నరసింహస్వామికి శక్తిగా ఉన్న మహాశక్తి. నరసింహస్వామి ఆగ్రహరూపం, శక్తికి అవతారమై ప్రళయాన్ని ఆపిన మహావిష్ణువు రూపం. కాని ఆయనకు శక్తి ఎవరు తెలుసా? అది వారాహీమాత. పురాణాల ప్రకారం నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఆయన ఆగ్రహం అదుపులో లేకుండా భూమిని, లోకాలను తహతహలాడించాడు. దేవతలు ఆయనను శాంతపరచలేక తలదించుకున్నారు. ఆయన ఆగ్రహం అట్లాంటి స్థాయిలో ఉంది, అది సృష్టిని కూడా కాల్చివేయగలిగేది. అప్పుడే ప్రత్యక్షమైంది ఓ మహాశక్తి, వారాహీదేవి. విష్ణువు యొక్క శక్తి స్వరూపంగా శక్తితంత్రంలో వారాహిని నరసింహశక్తిగా పేర్కొంటారు. ఆమెను శాంతికరవరాహి, ఆత్మవిద్యావరాహి, తత్వజ్ఞానశక్తి అని కూడా పిలుస్తారు. వారాహి అమ్మవారు నరసింహుని శక్తిరూపంగా పూజించబడే అరుదైన రూపాలలో ఒకటి. విష్ణువు యొక్క పంచముఖ నరసింహావతారంలో ఐదవ ముఖం వారాహి శక్తిని సూచిస్తుంది. ఈ శక్తి త్రినేత్రితో, పశువు యొక్క ముఖంతో మరియు అష్టభుజాలతో రాత్రి పూజలలో, నిశాకాల తంత్రంలో పూజించబడుతుంది. వారాహీమాత నరసింహస్వామి గర్జనను శాంతపరచిన శక్తి. అదే కారణంగా చాలామంది నరసింహ ఉపాసకులు వారాహీదేవిని కూడా కలిసి పూజిస్తారు. ఈ సంయుక్త పూజకి అద్భుత ఫలితాలున్నాయి. మానసిక భయాలను తొలగిస్తుంది, రహస్య శత్రువుల నాశనం, ఇంట్లో శాంతి మరియు సాహసధైర్యం పెరుగుతుంది. నరసింహుడి అగ్నిలాంటి శక్తిని నియంత్రించగలిగేది ఎవరో అంటే వారాహీమాత మాత్రమే. ఇది ఒక గోప్యమైన తంత్ర సంబంధం, కానీ నిజంగా అత్యంత శక్తివంతమైనది. మీకు ఈ విశేషం కొత్తగా అనిపించిందా? ఇలాంటి తంత్ర రహస్యాలు మరిన్ని తెలుసుకోవాలంటే Varahi Sharanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శక్తి వారాహి మాతకి శరణం.